జిల్లా కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలోని గ్రామంలో మూగజీవాలు జబ్బవాపు వ్యాధితో పదుల సంఖ్యలో కదలలేని స్థితిలో కొట్టుమిట్లాడుతున్నాయి. అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకునే నాదుడు కరువయ్యారని లగసపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాడేరు మండలం లగసపల్లి పంచాయతీలో పశు సంరక్షణ శాఖ అధికారుల అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా ఒక్కో ఇంట్లో పదుల సంఖ్యలో గేదెలు, ఆవులు జబ్బవాపు వ్యాధితో కదలలేని స్థితిలో పడి ఉన్నాయి. ఇప్పటికే ఆరు పశువులు వ్యాధి ముదిరి మృతి చెందినట్లు గ్రామస్తులు తెలిపారు. ఏడాదిలో మూడు పర్యాయాలు పశువులకు డెక్కవాపు, జబ్బవాపు టీకాలు వేయాల్సుండగా తమ పంచాయతీ పరిధిలో ఒక్క వ్యాక్సిన్ కూడా వేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పశు సంరక్షణ శాఖ అధికారులకు విషయం చెప్పినా అదిగో ఇదిగో వస్తున్నామంటున్నారు తప్ప కనీసం ఒక్క టీకా వేసిన రోజు కనిపించడం లేదన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మూగజీవాల ఆర్తనాదాలకు కళ్ళెం వేసి వ్యాధి నయం చేస్తారని ఆశిద్దాం.
మా ఊరికి ప- పశువులు మొత్తం దగ్గర యాభై తలాలు పశువుల దగ్గర మొత్తం జబ్బు వచ్చింది. కాళ్ళు సరిగ్గా రాలేదు. వాళ్ళ కాళ్ళు డెక్క కూడా పురుగు పురుగులు పడేస్తున్నది. ఎటైనా వరకు ఫోన్ చేస్తే ఒకసారి వచ్చినారు అంబులెన్స్ మీద వచ్చి ఆ జబ్బు తా- జబ్బు దానికి మూడు కేసి వెళ్ళిపోయారు. మొత్తం పశువులు అన్నీ తాగేసింది.
వైస్పల్లి పంచాయతీ నుండి లకే కరిపాత్రుడు ఈ పశువుల కోసమని రెండో సంవత్సరం అయిపోయింది. ఈ మళ్ళీ జబ్బులు వచ్చిందండి. వచ్చిన తర్వాత ఎన్ని ఫోన్లు చేసినా వాటి నుండి ఫోన్లు ఎత్తడం లేవు. అంబులెన్స్ ఒకసారి వచ్చి జబ్బు వచ్చిందంటే వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మొత్తం మొత్తం అలుకోపోయింది జబ్బులు. ప్రతి దానికి అలాగా ఈ కాళ్ళు రా రాడు బుద్ధులు ఎక్కినట్టు అలా పడుకొని అలా ఉండిపోతుంది.
జిల్లా పాడేరు మండలం లగిసపల్లి. నేను గతంలో పశుమిత్రగా పనిచేశాను. అప్పుడు నేను నేను సర్వీస్ ఇచ్చిన నాళ్ళు బాగానే ఊర్లో పశు పశువుల గురించి, వాటికి సకాలంలో టీకాల గురించి అన్ని అందుబాటులో ఉండేవాడిని, చేసేవాడిని. ఎప్పుడైతే సచివాలయం వ్యవస్థ వచ్చింది, మా ఊర్లో తగిన ఉద్యోగి ఎవరో తెలియట్లేదు. మా ఊర్లో సకాలంలో వ్యాక్సిన్స్ కూడా వేయట్లేదు. రైతులందరూ నాకు ఎప్పుడో నేను పనిచేసిన ఇదికి నాకు కాంటాక్ట్ చేస్తున్నారు. అయినా నేను నాకు తగిన సాయం నేను చేస్తున్నాను. ఇప్పుడు పశు పశుసంవర్ధక శాఖ ఎమర్జెన్సీ పదహారు తొంభై రెండు చేయడం వల్ల ఒకటి రెండు ఎమర్జెన్సీ విషయంలో మాత్రం స్పందించారు. కానీ ఊర్లోని పశువులన్నీ ఈ డెక్కవాపు కానీ గాలికుంట వ్యాధి కానీ వ్యాక్సినేషన్ అయితే లేదు. ప్రభుత్వం బాగాలేదు, మాకు మాకు మా ఊర్లో ఉన్న అధికారులు స్పందించట్లేదు. ఆ వాటికి ఎన్నోసార్లు ఫోన్ చేస్తున్నాం. మా సర్పంచ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, మా గ్రామ స్థాయిలో కూడా కలెక్టరేట్ కూడా తెలియపరిచాం. అయినప్పటికీ సకాలంలో పశువుకి ఒక రైతుకు ఆదాయం ఇచ్చేది పశువే. మేము ఫోన్ చేస్తే నాకు మా ఊర్లో పనిచేస్తున్న ఆయన నాకు వేరే దగ్గర సబ్సిడీ వేస్తారు, లేనిపోయిన అనివార్య కారణాలు చెప్తున్నారు తప్ప సమయానికి వచ్చి సర్వీస్ అయితే ఇవ్వట్లేదు. దాని మీద ఉన్నతాధికారులు కొద్ది చర్య తీసుకొని మా ఊర్లో నాకు నాణ్యంగా మాకైతే పాడేరు పక్కన మూడు కిలోమీటర్ల దూరం ఉన్నాం కానీ మేము వాళ్ళకి సంప్రదించినా సరే సమయానికి అధికారులు ఎలాంటి స్పందించట్లేదు. వీళ్ళు వచ్చేసి మాకు సమయానికి సర్వీస్ ఇస్తారు, లేదంటే మేము ఉన్నత అధికారులు తెలియపరచాలని మా గ్రామస్తులు ముక్కుముడిగా మా ఈ విషయం మీకు తెలియపరచాలని ఇవాళ మీకు ఇన్ఫార్మ్ చేశాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.